30 ఏళ్ల అనుభవం కలిగిన జ్యోతిషరత్న, ఉత్తమ జ్యోతిష్యుడు, ఎన్నో అవార్డులు అందుకున్న భారత్ జ్యోతిష్ రతన్, జ్యోతిష శిరోమణి సనక శివకుమార్ గారిచే వివాహం, ప్రేమ మరియు సంబంధాలకు ఖచ్చితమైన పరిష్కారాలు, భార్యాభర్తల కలహాలు, భార్యాభర్తలు విడిపోవడం, ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కాకపోవడం, రాహువు మరియు కేతువు ఏదైనా ఇతర దోషాలకు పరిష్కారం ఇవ్వబడును. మీ ప్రేమను అద్భుతంగా మార్చుకోవడానికి సంప్రదించండి. మ్యారేజ్ కావాల్సిన వారికి బెస్ట్ లైఫ్ పార్ట్నర్ ని వెతకడానికి చక్కటి పరిష్కారం ఇవ్వబడును. చాలా రోజులుగా పెళ్ళవని వారికి గ్రహదోష నివారణ చేసి ఎప్పుడు పెళ్ళి అవుతుంది అన్న ప్రిడిక్షన్స్ చెప్పబడును. భార్యాభర్తల దాంపత్య జీవితానికి పరిష్కారాలు చెప్తారు. కేవలం మీ పేరుతో కూడా జాతకం చెప్పగల సామర్థ్యమున్న జ్యోతిష్యరత్న, ఎంతో ప్రముఖమైన అవార్డులు అందుకున్న ప్రసిద్ధిగాంచిన సనక శివకుమార్ గారితో సంప్రదించడం కొరకు కింద ఉన్న వాట్సాప్ లేదా కాల్ చేసి ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోండి. మరింత సమాచారం కోసం మా వెబ్సైట్ ని సంప్రదించండి.
నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో తెలంగాణ ముఖ్యమంత్రిగా కేటీఆర్ కావాలని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆకాంక్షించారు. రాష్ట్ర పురపాలక శాఖ మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు జన్మదినాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయినపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ పాల్గొని కేటీఆర్ పుట్టినరోజు కేక్ కట్ చేశారు. అనంతరం 1000 మంది మహిళలకు చీరలను పంపిణీ చేశారు. 200 మంది క్యాబ్ డ్రైవర్లకు 15 లక్షలతో ఇన్సూరెన్స్ చేసి వారికి ఇన్సూరెన్స్ కార్డులను అందించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా పేదలకు, మహిళలకు చీరల పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే నిరంతరం పనిచేయడం, పేద ప్రజలకు చేయూతను అందించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో ప్రజలు మళ్లీ బీఆర్ఎస్ కు పగ్గాలు అప్పగిస్తారని తెలిపారు. కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్ష అందరిలో ఉందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, దేశంలో ఎక్కడా లేని విధంగా IT కంపెనీలు తెలంగాణకు తీసుకొచ్చి ఐటీలో దేశంలోనే తెలంగాణను ముందంజలో నిలిపిన ఘనత కేటీఆర్ఏనని గుర్తు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తుందని, ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదనేది ఇవన్నీ తెలంగాణ ప్రజలు చూస్తున్నారని అన్నారు. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బీఆర్ఎస్ పనిచేస్తుందని, రాబోయే ఎన్నికల్లో మరోసారి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున రావడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఇర్ఫాన్, మేకల హరినాథ్, కర్రె జంగయ్య, మన్నె ఉదయ్ యాదవ్, గడ్డం నరసింగరావు, మట్టి సీను, బుర్రి యాదగిరి, రిటైల్ కూరగాయల మార్కెట్ చైర్మన్ మొక్కల సత్యనారాయణ, బాలరాజు, నాగేష్ ముదిరాజ్, ఖదీర్, శ్రీనివాస్ రెడ్డి, మైపాల్ రెడ్డి, మల్లేష్ యాదవ్, రాజు గౌడ్, దేవేందర్, వెంకటేష్, గణేష్, సాదిక్, అరుణ్, ఖాదర్బాయ్, కుమ్మరి బాలరాజు, షర్ఫ్ సోఫీ, లలిత, సరోజాదేవి, ఉదయరాణి, ఉమా, కార్యకర్తలు, మహిళా నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించి నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ ఐదోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా, జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. అల్ల యేసు ఈశ్వర ఆత్మ నీవయా, అన్ని మతాలు నీవయా, అంతరాయమంటూ లేని కాంతి నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించి నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి 48వ జన్మదినం సందర్భంగా మా డివిజన్ నుంచి మా అక్క చెల్లెళ్ళు, మా టీఆర్ఎస్ కార్యకర్తలు, అనుబంధ సంస్థ మిగతా కార్ యూనియన్స్ కానీ మిగతా సంఘాలు కూడా అన్నీ వచ్చి పెద్ద ఎత్తున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలి, అలాగే రాబోయే కాలానికి ఉన్నత స్థాయిలో పదవిలో ఉండాలని చెప్పి మా బోయినపల్లి నుంచి అందరం కూడా బోయినపల్లి ప్రజలు కానీ కార్పొరేటర్ నేను కానీ కోరుకుంటున్నాము. నిండు నూరేళ్ళు కేటీఆర్ ఉండాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. అది కామయ్య చీరల పంపిణీ, హెల్త్ కార్డులు అన్నీ కూడా పంపడం జరిగింది. కేటీఆర్ బర్త్డే సందర్భంగా మా అక్క చెల్లెళ్ళకు చీరల పంపిణీ, అన్నదమ్ములకు కొన్ని డ్రైవర్ యూనియన్లకు కొంతమందికి అందరూ కూడా హెల్త్ కార్డులు ఇవ్వడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.